బజాజ్ త్రీ వీలర్ వారి అధికృత డీలర్ బాలాజీ బజాజ్ సరికొత్త షోరూంను త్రోవగుంట ముక్తినూతలపాడు రోడ్డు నందు ఘనంగా ప్రారంభించారు. ముఖ్య అతిథిగా Bajaj Auto Limited division sales manager R Keshavamurthy హాజరై షోరూం ప్రారంభించారు. ఈ సందర్భంగా విష్ణుప్రియ కన్వెన్షన్ నందు జరిగిన ఈవీ త్రీ వీలర్ ఆవిష్కరణ కార్యక్రమాలు ముఖ్య అతిథిగా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ are Susheela హాజరై ఆవిష్కరించారు. ముఖ్య అతిథులుగా Bajaj Auto Limited division manager R Keshavamurthy, B Chandrasekhar, regional service manager Karthikeyan, regional sales manager Nayudi Veeraiah Chowdary తదితరులు పాల్గొన్నారు. బజాజ్ వారి సరికొత్త RE Tech 9.0 passenger auto మరియు Maximo Cargo XL Cargo Touch 12.0 three వీలర్లను ఈ సందర్భంగా ఒంగోలులో ఆవిష్కరించారు. సరికొత్త electrical auto, advanced lithium ion battery, 2 speed transmission వంటి అత్యాధునిక సాంకేతిక కలిగిన ప్రయోజనాలు ఈ త్రీ వీలర్ వెహికల్స్లో ఉన్నట్లు వారు తెలియజేశారు. బాలాజీ ఆటోమోటివ్స్ డీలర్ నాయుడు వీరయ్య చౌదరి మాట్లాడుతూ, త్రోవగుంటలో అత్యాధునిక వసతులతో, ఆధునిక హంగులతో సరికొత్త త్రీ వీలర్ షోరూం ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అంతేకాక బజాజ్ త్రీ వీలర్ రంగంలో మొట్టమొదటిసారిగా ఎలక్ట్రికల్ ఆటోను ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
ఎస్, ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మూమెంట్ ఉన్నాను. And thank you so much మరొకసారి.
దీనితో మీకు అధిక కిలోమీటర్ రేంజ్ లభిస్తుంది. ఇంకా పవర్ మోడ్, దీంతో.
మీకు అత్యధిక స్పీడ్ లభిస్తుంది. బజాజ్ మ్యాక్సిమా కార్గో ఈటెక్ లో ఉంది రీజనరేటివ్ బ్రేకింగ్. దీంతో మీకు అధిక రేంజ్ లభిస్తుంది. ఛార్జ్ స్టేటస్ తెలుసుకోవడం, ఎంత దూరానికి ఖాళీ అవుతుందో తెలుసుకోవడం వంటి సమాచారం ఇప్పుడు సులువవుతుంది. దీనిలో ఉంది హిల్ హోల్డ్ అసిస్ట్. దీనివల్ల బ్రేక్ అవసరం లేకుండానే ఎత్తుదారుల్లో స్టాప్ లేదా స్టార్ట్ చేసుకునే సౌకర్యం ఉంటుంది. పెద్ద ట్యూబ్లెస్ రేడియల్ టైర్ ఇస్తుంది సౌకర్యవంతమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్. ఇంకా దీని రిపేర్ కూడా సులువు. ఎక్కువ కాలం మన్నే సివి డ్రైవ్ షాఫ్ట్ తో తక్కువ మెయింటెనెన్స్ ఖర్చు. ఇంకా దీని సస్పెన్షన్ ఏ దారైనా సరే సౌకర్యవంతమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. దీని పెద్ద వీల్ బేస్ వల్ల ఎక్కువ లోడ్తో పాటు ఎక్కువ స్టెబిలిటీ లభిస్తుంది. దీని లోడింగ్ ట్రేలో ఎక్స్ట్రా సరుకు కోసం ఎక్స్ట్రా స్పేస్ ఉంటుంది. బలీయమైన మెటల్ బాడీ ఏళ్లపాటు దృఢంగా ఉంటూ ఎల్లప్పుడూ మీకు అధిక సేఫ్టీ ఇస్తుంది. ఆర్సీడీ కేబుల్ సహాయంతో షార్ట్ సర్క్యూట్ తలెత్తే సమస్య లేకుండా మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకా ఛార్జింగ్ సమయంలో దీన్ని లాక్ చేసుకునే సౌకర్యం కూడా కలదు. అందువల్ల ఇక ఆర్సీడీ కేబుల్ దొంగిలించబడుతుంది అనే చింత ఉండదు. మేరా బజాజ్ యాప్తో దగ్గరలోని ఛార్జింగ్ స్టేషన్ వెతుక్కోవడం కూడా సులభం. అంతేకాదు, ఇప్పుడు పొందండి బెస్ట్ ఇన్ క్లాస్ 5 సంవత్సరాలు లేదా 1,20,000 కిలోమీటర్ల స్టాండర్డ్ వారంటీ. దీంతో పాటు 24 గంటల రోడ్ సైడ్ అసిస్టెన్స్ సౌకర్యం కూడా ఉంది. ఇదే కదా బజాజ్ పై నమ్మకం అంటే. మరి చూశారు కదా మన కొత్త బజాజ్ మ్యాక్సిమా కార్గో ఈటెక్ మెరుగైన కొత్త టెక్నాలజీ. ఇక సొంతం చేసుకోండి బజాజ్ కొత్త electric technology Bajaj Maxima Cargo E-Tech. అదే నమ్మకంతో సరికొత్త టెక్నాలజీ.
చూసాము. ఇంకొక ఈవీ ప్రెజెంట్ అవుతుంది, అందరూ ఒకసారి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ దేశపు నమ్మకమే బజాజ్ని ప్రపంచంలో నెంబర్ 1 త్రీ వీలర్గా మార్చింది. ఇప్పుడు అదే నమ్మకాన్ని పునాదిగా చేసుకుని బజాజ్ తీసుకొచ్చింది ఒక కొత్త ఎలక్ట్రిక్ టెక్నాలజీ. సమర్పిస్తున్న బజాజ్ ఆర్ఈ ఈటెక్. దీని 4 విశేషమైన టెక్నాలజీ అంశాలతో ఇది మిగతా ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ కన్నా ఎంతో ముందుంటుంది. అవి దీని పెద్ద battery, 8.9 kilowatt hour lithium ion బ్యాటరీతో మీకు సుదూరం ప్రయాణించే నమ్మకాన్ని ఇస్తుంది. అది కూడా ఒకే ఒక ఛార్జింగ్తో. దీనిలో ఆన్ బోర్డ్ ఛార్జర్ ఉంది. ఇది లోపల బ్యాటరీ నుండి కలిపి ఉంచబడుతుంది. అందువల్ల వేరుగా ఛార్జర్ తీసుకుని తిరగవలసిన పని లేదు. 2 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఇది ఇస్తుంది మీకు ప్రతి ప్రయాణంలో ఎక్స్ట్రా కిలోమీటర్ మరియు మెరుగైన గ్రేడబిలిటీ. ఇది దీని అత్యాధునిక మోటార్. ఇది శక్తి నష్టాన్ని తగ్గించి ఎక్కువ రేంజ్ ఇస్తుంది.
ఇప్పుడు మరికొన్ని కొత్త ఫీచర్స్ గురించి కూడా తెలుసుకుందాం. అవి పదండి. ఈకో మోడ్, దీనితో మీకు అధిక కిలోమీటర్ రేంజ్ లభిస్తుంది. ఇంకా పవర్ మోడ్, దీనితో మీకు రహదారిపై అత్యధిక స్పీడ్ లభిస్తుంది. దీనిలో ఉంది హిల్ హోల్డ్ అసిస్ట్. దీనివల్ల బ్రేక్ అవసరం లేకుండానే ఎత్తుదారుల్లో స్టాప్ లేదా స్టార్ట్ చేసుకునే సౌకర్యం ఉంటుంది. పదండి. బజాజ్ RE ఈటెక్లో ఉంది రీజనరేటివ్ బ్రేకింగ్. దీనితో మీకు అధిక రేంజ్ లభిస్తుంది. ఛార్జ్ స్టేటస్ తెలుసుకోవడం, ఎంత దూరానికి ఖాళీ అవుతుందో తెలుసుకోవడం వంటి సమాచారం ఇప్పుడు సులువవుతుంది. పెద్ద ట్యూబ్లెస్ రేడియల్ టైర్ ఇస్తుంది సౌకర్యవంతమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్. ఇంకా దీని రిపేర్ కూడా సులువు. ఎక్కువ కాలం మన్నే సివి డ్రైవ్ షాఫ్ట్తో తక్కువ మెయింటెనెన్స్ ఖర్చు. బలీయమైన మెటల్ బాడీ ఏళ్లపాటు దృఢంగా ఉంటూ ఎల్లప్పుడూ మీకు అధిక సేఫ్టీ ఇస్తుంది. ఆర్సీడీ కేబుల్ సహాయంతో షార్ట్ సర్క్యూట్ తలెత్తే సమస్య లేకుండా మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకా ఛార్జింగ్ సమయంలో దీన్ని లాక్ చేసుకునే సౌకర్యం కూడా కలదు. అందువల్ల ఇక ఆర్సీడీ కేబుల్ దొంగలించబడుతుంది అనే చింత ఉండదు. మేరా బజాజ్ యాప్తో దగ్గరలోని ఛార్జింగ్ స్టేషన్ వెతుక్కోవడం కూడా సులభం. కేవలం అంతేకాదు, ఇప్పుడు 36 నెలలు లేదా 80,000 కిలోమీటర్ల వారంటీ కూడా పొందండి. దీంతో పాటు 24 గంటల రోడ్ సైడ్ అసిస్టెంట్ సౌకర్యం కూడా ఉంది. ఇదే కదా బజాజ్ పై నమ్మకం అంటే. మరి చూశారు కదా మన కొత్త బజాజ్ మ్యాక్సిమా కార్గో ఈటెక్ మెరుగైన కొత్త టెక్నాలజీ బజాజ్ RE E-Tech. అదే నమ్మకంతో సరికొత్త టెక్నాలజీ.
చిన్న క్వశ్చన్, బహుశా ఏ యాంకర్ అడిగి ఉండకపోవచ్చు. Bajaj family to join the stage. Launch జరగబోతుందండి. సో మోడల్ ని చూసేద్దాం. సో ఇందాక కేశవ్ గారు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ని అందించారు. లైక్ వెహికల్స్ గురించి మనకు పూర్తిగా డీటెయిల్స్ ని అందించారు. ఇంతకు ముందుకు మార్కెటింగ్ లో ఎలా ఉందో ఇప్పుడు ఎలా రాణించారు. అండ్ ఎస్, అందరూ మాతో పాటు మీరు కూడా చెప్పాలండి. Let's go. 3, 2 and 1.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
0. Wow. A hearty congratulations to the Bajaj family.
రైట్, అందరూ చప్పట్లను అందించాలి. సూపర్.
కాంపిటీషన్ ఏ బండిలో కూడా ఇలాంటి మోటార్ లేదు. మోటార్ లైఫ్ కూడా అందుకే మన మోటార్ వచ్చి కంప్లీట్ అంటే మ్యాగ్నెట్. ఇందులో వాటి మోటార్ వచ్చి పర్మనెంట్ మోటార్స్, పర్మనెంట్ మ్యాగ్నెట్స్. అలాగే నెక్స్ట్ చూసామంటే బ్యాటరీ 9 కిలోవాట్స్ ఉంటుంది ప్యాసింజర్. ఇది ఆన్ రోడ్ రేంజ్. ఆల్రెడీ విశాఖపట్నంలో బండ్లు అమ్మేము కస్టమర్ వచ్చి. ఇది ఎన్ని కిలోమీటర్ రేంజ్ ఇస్తాయి చూసామంటే అక్కడ మీరు కార్గోలో ప్యాసింజర్లో ప్రశ్న ఒకటే. ఫస్ట్ టైం ఏంటంటే 12 కిలో ఆవరేజ్ వచ్చి త్రీ వీలర్ చూసామంటే నార్మల్గా తిరిగేది వచ్చి.
ఓకే, అయిపోయింది. ఆ పిల్ల వెళ్ళిపోయింది పక్కకు తెగ్గాను, ఇంకా ఎట్టా లేదు కదా అని.
స్టేజ్ పైకి రావాలండి ప్లీజ్. మెయిన్ చక్కని అందం, ఎంత చక్కటి ఈవెంట్స్ ని అందజేసింది RS events from Ongole event.
Anchor దూరం జరగమను. యాంకర్ దూరం జరగమను.
Stage మీద ఉన్నవారు. Come on, 3, 2, 1, go! తర్వాత.
ఆటో సోదరులకి, అలానే కంపెనీ తరపున కంపెనీ నుంచి వచ్చిన వారికి, అలానే ఫైనాన్షియల్ అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. ఈరోజు బజాజ్ సేల్స్లోకి వచ్చేటప్పటికి మన మార్కెట్ షేర్ 80% ఉంది. మన ఈవీ కూడా ఇప్పుడే లాంచ్ చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా నన్ను ఆదరించడం జరిగింది కస్టమర్లు అందరూ. ఆ ప్రోత్సాహంతో నేను 80% మార్కెట్కి రాగలిగాను. ఇప్పుడు కొత్తగా ఈవీ వెహికల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఈ వెహికల్ని కూడా అలానే మేము మా దానికి తగ్గట్టు ట్రైనింగ్ అంతా ఇవ్వడం జరిగింది మా స్టాఫ్కి. కమింగ్ డేస్లో కూడా దానికి మంచి ఇలానే ఇప్పుడు ఎలానైతే ఆదరించారో ఫర్దర్గా కూడా అలానే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. దీనికి సంబంధించి ఈవీకి సంబంధించి ఇప్పటి వరకు మేము లాంచ్ చేసిన అన్నింటిలో ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు లాంచ్ మేము ఫోర్త్ లాంచింగ్ మాకు ఒంగోలులో జరుగుతుంది. ఈ మేము లాంచ్ చేసిన ప్రతిసాట కూడా మేమే 70-80%కి వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కమింగ్ డేస్లో కూడా ఇక్కడ కూడా మేము ఆ మార్కెట్ షేర్ మేము సాధిస్తామని చెప్పేసి ఇప్పుడు దాకా ఏ విధమైన సపోర్ట్ వచ్చిందో కస్టమర్స్ అందరి నుంచి ఫర్దర్గా కూడా అదే సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంక ముందు ముందు కూడా ఈ సర్వీస్ సైడ్ నుంచి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా వెహికల్ కూడా 5 years warranty ఇవ్వడం జరిగింది కాబట్టి దాన్ని కస్టమర్కి అందించడానికి ట్రై చేస్తాను. నా వంతుగా ఇప్పుడు వరకు ఎలా జరిగిందో ఫర్దర్గా కూడా అలా చేయడానికి ట్రై చేస్తాను. మా షోరూమ్ని కూడా కొంచెం న్యూ షోరూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొత్త స్టాండర్డ్స్ అనుగుణంగా కంపెనీ కూడా కొత్త నామ్స్ ఇవ్వడం జరిగింది. ఆ నామ్స్ అనుగుణంగా మేము కొత్త షోరూమ్ స్టార్ట్ చేశాము. ఫర్దర్గా జరిగే దానికి తగ్గట్టుగా మా మెకానిక్ టీమ్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. బజాజ్ వెహికల్ ఎందుకు కొనాలి అంటే మార్కెట్లో బజాజ్లో ఇప్పుడు మనం రెండు రకాల ఛార్జింగ్ తీసుకురావడం, ఒకటి 9 volts ఒకటి 12 volts ఒకటి బ్యాటరీ తీసుకురావడం జరిగింది. ఇది స్లో ఛార్జింగ్ మోడ్లో. ఇది దీనివల్ల ఏం జరుగుతుందంటే బ్యాటరీ హీట్ కాకుండా ఎక్కువ లైఫ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ బ్యాటరీ ఏంటంటే మనం 5 years కానీ లేదంటే 1,20,000 kilometers వరకు వారంటీ ఇవ్వడం జరిగింది. ఇది కస్టమర్కి ఏంటంటే మిగతా ఏ కంపెనీలో కూడా ఇంత వారంటీ లేదు, ఇంత మైలేజ్ రేంజ్ లేదు. అందుకోసం అని చెప్పేసి Bajaj is the best in the market three wheeler segment. అందుకని బజాజ్ వెహికలే కొనాలని చెప్పగలను.